ఫారిన్ కంట్రీస్ వెళ్ళేటప్పుడు అది ఏ కంట్రీ అయినా, శ్రీలంక కానీ, థాయిలాండ్ కానీ, అమెరికా కానీ, United States of America, United Kingdom, లేకపోతే Vietnam, Nepal, Bhutan, any country, foreign country అంటే ఇండియా నుంచి వెళ్ళేటప్పుడు అక్కడ మనకు ఒక కరెన్సీ కావాలి ఎక్స్చేంజ్ చేయడానికి, పర్చేస్ చేయడానికి, ఎక్స్పెన్సెస్ కానీ మెయింటెనెన్స్ కానీ ఏదైనా చేసుకోవడానికి. సో ఫారిన్ కరెన్సీ ఎలా తెచ్చుకుంటాం? జనరల్గా మనకున్న బ్యాంక్ అకౌంట్ అది డెబిట్ కార్డ్ ఇంటర్నేషనల్ యాక్సెసిబుల్ అయితే ఇంటర్నేషనల్ యూసేజ్ ఆప్షన్ని ఆన్ చేసి ఇండియాలో ఓటీపీల ద్వారా ఆన్ చేసుకుని ఆ bank card, debit card, A T M card తీసుకుని వెళ్తాం, అక్కడ విత్డ్రాల్ చేసుకుంటాం. కానీ ఇది హైలీ ఎక్స్పెన్సివ్. సో మనం forex కార్డ్ కానీ లేకపోతే నియో గ్లోబల్ యాక్సెస్ కార్డ్ కానీ లేదా ఇండియా నుంచి కరెన్సీ ఎక్స్చేంజ్ చేసుకుని వెళ్తాం. సో అందరికీ తెలిసిందే. జనరల్గా ఏంటంటే ఇండియాలోనే కరెన్సీ ఎక్స్చేంజ్ చేసుకుంటే మనకి మంచి రేట్స్ వస్తాయి, కొంచెం ఎక్స్పెన్స్ కూడా తక్కువ అవుతుంది. మామూలు మనకున్న బ్యాంక్ కార్డునే యాక్టివేట్ చేసుకునే అదర్ కంట్రీస్లో వెళ్ళి చేసుకోవడం అదంతా ఓకే, బట్ అది బాగా ఎక్స్పెన్సివ్ అనమాట. సో ఇండియాలో కరెన్సీ ఎక్కడ ఎక్స్చేంజ్ చేస్తాం? మన రూపీస్ని అయితే డాలర్స్లో కానీ, థాయ్ బట్స్లో కానీ, శ్రీలంకన్లో రూపీస్లో కానీ ఎలాగ చేంజ్ చేసుకోవచ్చు అంటే, suppose Thomas Cook, Cox and Kings, Western Union money transfer, Unimoni, అలాగే బై my forex, ఇవన్నీ బ్రోకరేజింగ్ కంపెనీస్ ఉన్నాయి మన ఇండియాలో ఆఫీస్లోనే. అక్కడికి మనం డైరెక్ట్గా వెళ్ళి ఇండియన్ కరెన్సీస్ ఇస్తే మనం ఏ కంట్రీ విజిట్ చేయాలనుకుంటున్నామో ఆ కంట్రీ కరెన్సీని లైవ్ రేట్స్కి, అంటే దానికి మ్యాచింగ్ ఈక్వల్గా ఉన్నటువంటి అమౌంట్ మనకి ఇస్తారనమాట. సపోజ్ థాయ్ బట్స్ ఉన్నాయి, ఒక ఒక థాయ్ బట్టు త్రీ ఇండియన్ రూపీస్తో సమానం. అలాగా మనం ఎంత డబ్బు ఇస్తే ఆ ప్రొపోర్షనల్ ఈక్వల్గా మనకి అక్కడ కరెన్సీ ఇస్తారనమాట. సో ఇదంతా వదిలేద్దాం. ఎక్కడ ఎక్స్చేంజ్ చేసుకోవాలి, బెస్ట్ కంపెనీ ఏది బాగా ఇచ్చేది, ఎప్పుడు పద్ధతిగా ఉండేది, మనం ఎప్పుడైనా కరెన్సీ ఎక్స్చేంజ్ చేయడానికి ఆఫీస్కి వెళ్తే ప్రాపర్గా రెస్పాండ్ అయ్యేది, కంట్రీలో అన్ని స్టేట్స్లో అన్ని సిటీస్లో కూడా దీని బ్రాంచ్లు ఉన్నటువంటి బెస్ట్ కంపెనీ నేను ఫీల్ అయ్యింది ఏంటి అంటే రెమిటెక్స్ అని ఒక కంపెనీ ఉంది. అది థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇలాంటి ఫైనాన్షియల్ సర్వీస్ చేస్తుంది. క్యాపిటల్ ఇండియా ఫైనాన్స్ లిమిటెడ్లోనే ఇది వన్ ఆఫ్ the subsidiary. ఈ రెమిటెక్స్ అనేది అన్ని మేజర్ సిటీస్లో ఉన్నాయి, అలాగే క్లాస్ బి సి సిటీస్లో కూడా దీని ఆఫీసులు ఉన్నాయి. స్టాఫ్ కూడా వెల్ ట్రైన్డ్, మంచి రెస్పాన్స్. బై ఫోన్ గూగుల్లో ఏ బ్రాంచ్ కాల్ చేసినా కూడా డైరెక్ట్ స్టాఫ్ లిఫ్ట్ చేస్తున్నారు. అది ఇంటరాక్టివ్ వాయిస్ రెస్పాన్స్ సిస్టమ్స్కి వెళ్ళిపోకుండా డైరెక్ట్గా ఎంప్లాయీస్ లిఫ్ట్ చేసి మన యొక్క రిక్వైర్మెంట్, మనం ఏం కావాలనుకుంటున్నాం, ఎంత కావాలనుకుంటున్నాం, మనం ఎటువంటి డినామినేషన్స్లో అడుగుతున్నాం అన్నది కూడా వాళ్ళు చాలా చక్కగా చెప్పారు. నాకు సర్వీస్ బాగా నచ్చింది. అన్ని కంపెనీస్ ఇస్తాయి సర్వీసు, బట్ వీళ్ళది నాకు ఇంప్రెస్ అయ్యాను అనమాట. సో ఈ రెమిటెక్స్ అనే కంపెనీ అన్ని సిటీస్లో ఉంది. ఇప్పుడు నాగ్పూర్ మహారాష్ట్రలో ఉంది, బాంబేలో ఉంది, ఔరంగాబాద్లో ఉంది, అలాగే మీకు విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్, చెన్నై, కోల్కతా, వెస్ట్ బెంగాల్, అలాగే విధంగా తమిళనాడులో, ఇంకా చాలా సిటీస్లో ఉన్నది ఇది. మీరు వెబ్సైట్ ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఆ బ్రాంచెస్లో మీరు ఆ లోకల్లో వెళ్ళి మీరు ఎప్పుడైనా ఫారెన్ ఎక్స్చేంజ్ చేయించుకోవాలనుకుంటే మంచి రేట్ వస్తుంది. అదేవిధంగా వాళ్ళు సింపుల్ ఒక పాన్ కార్డు మన ఫ్లైట్ టికెట్ ఇస్తే వెంటనే ప్రాసెస్ చేస్తారు. చాలా తక్కువ టైంలో వెంటనే ఇష్యూ చేస్తున్నారు క్యాష్. మనం ఒక ఆ టూర్ వెళ్ళి ఏదో ట్రిప్కి వెళ్ళి బిజినెస్ పర్పస్ కానీ ఏ పర్పస్ వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయిపోయిన తర్వాత ఏదైనా సర్ప్లస్ అమౌంట్ మిగిలిపోతే ఫారిన్ కరెన్సీ కరెన్సీని దాన్ని మళ్ళీ బ్రాంచ్ ఆఫీస్కి వస్తే మనం కరెన్సీ తీసుకోవడానికి వెళ్ళేటప్పుడు ఎటువంటి మర్యాద ఇచ్చారో అదే మర్యాద కంటిన్యూటీగా ఇస్తారు. మళ్ళీ మనం రిటర్న్ ఇచ్చేటప్పుడు ఏదైతే మిగిలిపోయిన డబ్బులు ఏమైనా ఉంటే వాటికి అప్పటికే అప్పుడు లైవ్ రేట్ని కి గుణకరించి ఆ డబ్బులు మళ్ళీ మనకి తిరిగి ఇచ్చేస్తారు. సో ఇది నాకు చాలా నచ్చింది కంపెనీ. ఎప్పుడు వెళ్ళినా చాలా ఫ్రెష్ రెస్పాన్స్ ఇస్తున్నారు, బాగా ఉంది. మీరు కూడా ఎప్పుడు ఏదైనా వేరే కంట్రీ విజిట్ చేసేటప్పుడు మీకు ఫారెన్ ఎక్స్చేంజ్ కావాలి అనుకున్నప్పుడు ఈ కంపెనీకి వెళ్తే మంచి సర్వీస్ వస్తుంది అని అనుకుంటున్నాను. మీకు దగ్గరలో ఉన్న ఆఫీస్కి వెళ్ళండి, ఎక్స్చేంజ్ చేసుకోండి డబ్బులు హ్యాపీగా మీరు టూర్కి అని ఇంక దేనికి పర్పస్ వెళ్ళేటప్పుడు అక్కడ కంట్రీలో ఖర్చు చేసుకోండి. ఒకవేళ మిగిలిపోతే రిటర్న్ వచ్చేటప్పుడు ఎయిర్పోర్ట్లోనే ఎక్స్చేంజ్ చేసేసుకోవచ్చు. లేదు ఈ బ్రాంచ్ ఆఫీస్కి వచ్చినా వాళ్ళు మంచి సర్వీస్ ఇస్తారని నేను చెప్తున్నాను. సో ఈ రెమిటెక్స్ అనే కంపెనీ ఎక్కువగా అడ్వర్టైజ్మెంట్ కాలేదు, అందువల్ల వీళ్ళు తక్కువ రేటుకి మంచి రేటుకి, తక్కువ rate in the sense best రేట్కి ఇస్తున్నారు. అడ్వర్టైజ్మెంట్స్ ఎక్కువ ఎక్స్పెన్సెస్ చేసేసింది అంటే మనకి ప్రాపర్ రేట్స్ ఇవ్వలేరు, ఇది గుర్తుపెట్టుకోండి. అందుకే ఈ కంపెనీ గురించి ఇంతలా చెప్పాను నేను. సో మీకు ఇది ఉపయోగకరం అనిపించినా లేదా మీరు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అయినా మీరు ఏదైనా కామెంట్ ద్వారా చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా వేరే కంట్రీస్ విజిట్ చేయాలి అనుకున్నప్పుడు వాళ్ళు ఎక్కడ ఎక్స్పెన్స్ చేయ ఎక్కడ ఎక్స్చేంజ్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో కొంచెం ఫార్వర్డ్ చేయండి. డెఫినెట్గా వాళ్ళకి మంచి హెల్ప్ఫుల్ అవుతుంది ఈ వీడియో. సో మీకు ఏదైనా ఇన్ఫర్మేటివ్గా అనిపించింది అంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకుని అందరిని ఎంకరేజ్ చేసినట్టే నా ఛానల్ కూడా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏమైనా కన్ఫ్యూజన్ డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మోస్ట్లీ ఫ్రీగా ఉంటాను, అందరికీ రిప్లై ఇస్తాను నేను. So Rocky Walker Telugu, thank you and sign off.